బీసీ బంధు నిధులు వాపస్, వంద కోట్లు వెనక్కి తీసుకోవాలని నిర్ణయం, జిల్లాల అధికారులకు ఆదేశం, బీసీ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఆల్రెడీ దళిత బంధును బొందబెట్టే ఇప్పుడు బీసీ బంధు, బీసీ బంధును కూడా అది చేసేస్తూ ఉంటాయి. బీసీ అంటే గుర్తుకొచ్చింది. ఈడు బోకర్ గారు తిరుగుతుండు చూసినావు బాగా, ఏమని తిరుగుతున్నాడు? మొత్తము బీసీ ఉద్యమము అని తిరుగుతూ ఉన్నాడు కదా. ఇగో ఆ ముచ్చట్లు మీకు చూపిస్తున్నాడు ఒక్కసారి. వాని వేషాలు అని కథ, వీడికోయం బీసీ ఉద్యమము ఇది అది అని ముచ్చట్లు చెప్తాడు. వరంగల్లా రేవంత్ రెడ్డికి అసలు కాలు మొక్కడం ఒకటి తక్కువ ఉంది ఈ Teenmar Mallanna అనేటోడు. ఒకసారి చూడండి మిత్రులారా, బీసీ ఉద్యమాన్ని కాదు, నేను మొదటి నుంచి చెప్తానే ఉన్నా, నిఖార్సైన బీసీ ఉద్యమంలోకి కొన్ని గుంట నక్కలు వచ్చినాయి, కొన్ని దొంగలు వచ్చినాయి అని చెప్పేసి. ఇంకో ఇది చూడండి ఒక్కసారి, ఇగో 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 చూడు, శిల్క నవ్వు, అబ్బా కాక నవ్వు మామూలుగా ఉండదు అసలు. ఇక అప్పి ఓ చెప్తా ఉంటాడు ఆయనకు. ఒక వంద నక్కలు వంద తోడేలు కలిస్తే ఎట్లా ఉంటాడో, గుంట నక్కలు కలిస్తే ఎట్లుంటాయో అట్లా Teenmar Mallanna ఉంటాడు అనమాట. సో కాబట్టి బీసీ ఉద్యమాన్ని తాకట్టు పెడతాడు కేవలం ఈయన పదవి కోసం మాత్రమే. ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యింది కదా, మంత్రి కావాలి, లేకపోతే నెక్స్ట్ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ కావాలి, దీనికోసం మాత్రమే ఈ ప్రయత్నం చేస్తాడు. మొదటి నుంచి చెప్తానే ఉన్నా. రెడ్ల మీద అంత పొడుగు పొడుగు మాటలు మాట్లాడిండు కదా, దొంగ నా కొడుకులు అన్నాడు, అదన్నాడు ఇది అన్నాడు, బస్సు మాట్లాడిండు కదా. అదే రెడ్ల కాడికి పోయి కండువా కప్పి కాళ్ళ మీద సాగిల పడతా ఉన్నాడు. అయిపోయా బీసీ ఉద్యమం. ఇంకా ఈ ఉద్యమానికి మన బీసీ నాయకులు ఓ గల్లాలు చింపుకొని ఓ గుండెలు ఇట్లా పెద్దగా వేసుకొని ఛాతీలు వెడల్పు వేసుకొని పోతూ ఉంటారు. దొంగ, పచ్చి దొంగ. మనం ఈ వెనకాల బీసీ ఉద్యమానికి పోతే అది మొత్తం బొందబెట్టినట్టే. బీసీ ప్రజలు ఇలా మోసం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఎందుకంటే అది నిక్కచ్చిగా వస్తూ ఉంది ఇప్పుడు బీసీ మూమెంట్. దాన్ని క్యాప్చర్ చేసుకొని పదవి కోసము లాబీ చేయడం కోసం ప్రయత్నం అనమాట. ఇదంతా చీల్చేటువంటి ప్రయత్నం. అస్సలు నమ్మకూడి ప్రజలారా, బీసీ అనేటువంటి మూమెంట్తోని వస్తున్నటువంటి ఈ Teenmar Mallanna పచ్చి దొంగ, అవకాశవాది. నికార్సుగా కొట్లాడుతున్నటువంటి ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు కానీ మిగతా మిగతా బీసీ సంఘాల నాయకులను వాళ్ళని నమ్మండి మీరు. ఈ దొంగను నమ్మితే ఈ దొంగ నమ్మితే ఈ పదవి వచ్చినాక అయిపోతుంది. ఏమో ఎన్ని మాట్లాడిండు, అంగిలాల సిద్ధాంతం, బహుజన సిద్ధాంతం, దళిత సిద్ధాంతం, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు బీసీ పట్టుకున్నాడు. ఈ బీసీ దేనికోసం పట్టుకున్నాడు? పదవి కోసం పట్టుకున్నాడు. సో కాబట్టి జాగ్రత్తగా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. బీసీ బంధు వాపస్ పోయిందని దాని మీద మాట్లాడమను మాట్లాడాడు.